హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. మంచిర్యాల కొత్తగా ఓపెన్ అయిన జుడియో షాప్కి వచ్చినాం ఈసారి. ఫస్ట్ అయితే ఈ షాప్లో ఏమేమి ఉన్నాయో ఫస్ట్ సెర్చ్ చేసి తర్వాత నచ్చితే కొనుక్కుందామని చెప్పి డిసైడ్ అయినాం. చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఫస్ట్ ఫస్ట్ అయితే మేకప్ సైడ్ వచ్చినాం. నాకంటే ఎక్కువ ఆత్రత మా పిల్లగాళ్ళకే ఉన్నది. ఎన్ని షేడ్స్ ఉన్నాయంటే మస్తు షేడ్స్ ఉన్నాయి లిప్స్టిక్స్లో కూడా. ఇన్ని షేడ్స్ చూస్తా అంటే లిప్స్టిక్స్లో నాకు ఒకటే డైలాగ్ గుర్తొస్తుంది, మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో అని ఒక డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ గుర్తొచ్చింది అన్నమాట. కానీ మస్తు షేడ్స్ ఉన్నాయి లిప్స్టిక్స్లో, కాస్ట్ కూడా మస్తు షేడ్స్ ఉన్నాయి. <laughs> మరి అట్లుంది మరి కాస్ట్. ఒక లిప్స్టిక్కి 149 అట. నాకంటే ఎక్కువ మా చిట్టి తల్లికి అయితే మేకప్ అంటే మస్తు పిచ్చి ఉంది.
అగ చూడు ఎట్లా చూపెడుతుంది, నాకంటే ముందుగా ఆమెనే చూపెడుతుంది.
ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో ఎతికి ఎతికి మరి చూపెడుతుంది మీకు.
ఈ కాడ నుంచి ఎక్కడికి పోయినా నేను vlog చెయ్యను, ఇలా మా చిట్టి తల్లి చేస్తుంది. ఈ కాడ నుంచి నన్ను పక్కకు నెట్టి మరి హాయ్ ఫ్రెండ్స్ ఇది చూడండి అది చూడండి అని మరి చూపెడుతుంది.
సర్లే పనిలో పని ఒక ట్రై చేద్దామని నెయిల్ పాలిష్ ట్రై చేసిన, మస్తుంది కలర్.
కానీ ఒకటే నెయిల్కి పెట్టుకోవాలన్నట,
ఎక్కువ నెయిల్స్కి పెట్టుకొని ఇత్తలేరు. ఒక్క నెయిల్ పాలిష్ ఒక నెయిల్కి మాత్రమే పెట్టుకోవాలట, మిగతా నెయిల్స్కి పెట్టుకోవద్దట. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, అన్ని కలర్స్ అన్ని నెయిల్కి పెట్టుకుంటే ఎట్లుంటుంది అనుకున్నా, కానీ ఇక మరీ గలీజ్ ఉంటుంది అని చెప్పి అక్కడ పెట్టేసిన.
ఇక వాళ్ళు చెప్పిండ్రని మా చిట్టి తల్లి కూడా ఒకటే నెయిల్కి పెట్టిన.
నెయిల్ పాలిష్లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడుర్రి, మస్తు షేడ్స్ ఉన్నాయి. మా చిట్టి తల్లి ఇంకో ఏలుకు పెట్టు ఇంకో ఏలుకు పెట్టు అంటుంది. ఇప్పటికే అలా కళ్ళని మా మిన్నే ఉన్నాయని ఆడ పెట్టచ్చినాం. ఇక ఐ లైనర్స్ చూద్దామని వచ్చినాం. ఇంట్లో కూడా మస్తు షేడ్స్ ఉన్నాయి. కాస్ట్ వచ్చి 99 రూపీస్ అట ఒక్కటి. ఇక రీజనబుల్ అనిపించేటోళ్ళకైతే రీజనబులే. నాకంటే ఎక్కువ షాపింగ్ మా పిల్లలే చేస్తారు. మమ్మీ అది చూడు, మమ్మీ ఇది చూడు అని చెప్తారు. మా చిట్టి తల్లి అయితే నాకు చూపెడతలేదు, మీకే ఎక్కువ చూపెడుతుంది చూడుర్రి. మేము కొనుడు తక్కువ ఉన్నది, సూసుడు ఎక్కువ ఉన్నది అని చెప్పి వాళ్ళు మమ్మల్ని అబ్జర్వ్ చేస్తారు. ఇక చెప్పన జంప్ కావాలి ఇక్కడ నుంచి. ఇక్కడ makeup removal wipes, lipstick removal wipes కూడా ఉన్నాయి. వామో నేనైతే ఇప్పుడే చూస్తాను వీటిని. ఇక మనం అంత మేకప్ వేయం కాబట్టి మనకు అవన్నీ అవసరం లేదన్నట్టు. క్లిప్స్ అయితే మస్తు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అన్నట్టు. మా పాపకి ఏమన్నా ఉంటే చూద్దామని చెప్పి చూస్తాను. ఇక మేకప్ లొల్లు అయిపోయింది. మా చిడతలకి డ్రెస్సులు అయితే చూద్దామని వచ్చినాం. ఇక్కడ ఎంత లొల్లు ఉందో చూడాలి. డ్రెస్సులు చూస్తే మస్తు గమ్మత్ కనబడుతున్నాయి, కానీ మరి ఎత్తే ఎట్లుంటాయో తెలియదు. చూద్దాం ఒకసారి వేసి కూడా చూస్తా. వెయ్యనిస్తారో అన్ని వేసి చూస్తారని బయటికి వెళ్ళగొడతారో కూడా తెలియదు. చూద్దాం ఏది మంచిగా అనిపిస్తుంది అయితే ట్రై చేద్దాం.
400.
ఏ లే, అన్నీ ఓకే.
నన్ను చూసి, ఆ డ్రెస్సులను చూసి మా ఆయన నువ్వు ఇక్కడనే ఉంటావా లేకపోతే ఇంటికి వస్తావా అని అడుగుతాండు. బట్ డ్రెస్సులు అయితే చాలా చాలా డిఫరెంట్గా కనబడ్డాయి నాకు ఇక్కడ. ఇక్కడ 299 అట. చూద్దాము క్లాత్ ఎట్లున్నదో. కానీ ఎంతైనా కాస్ట్ తక్కువ ఉన్నప్పుడు డ్రెస్సులు కూడా ఆ మాత్రమే ఉంటాయి నాకు తెలిసి, అందుకే తీసుకోలేదు. చెప్పులు కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, వెస్టర్న్ వేర్ లాగా ఉన్నాయి.
బాగుంది కానీ అట్టిగానే ఇట్లా అవుతుందా? నాకు ఉన్నాయి, నేను ఇట్లనే నాకు బాగా పెద్ద పెద్ద ఇది చెప్పులు అయితే బాగుంది. Trending trending.
ఏం చెప్పు?
మా చిడతల షాపింగ్ అయిపోయిందట, ఆమె డ్రెస్సులు ఆమె తీసుకుపోతుంది. జోక్ ఏంటంటే చిడతలు పట్టుకున్న డ్రెస్సుల కంటే చిడతలు వేసుకున్న డ్రెస్ చాలా బాగుందని ఆ షాప్లో చాలా మంది చెప్పారు.
ఇటు చూడు.
సో వచ్చిన పని అయితే అయింది. పిల్లలకు డ్రెస్సెస్ తీసుకుందాం అనుకున్నాం, తీసుకున్నాం. ఎట్లున్నాయో కామెంట్ చేయర్రి. ఇక షాపింగ్ అయిపోయింది కదా, టైం కూడా మస్తు అయింది. ఇక సో బయటనే తిందామని ఫిక్స్ అయినాం ఇవాళ, ఎందుకంటే చాలా రోజులు అవుతుంది బయట తినక. సో ఇవాళ ఒకరోజు తిందామని చెప్పి ఇక్కడికైతే వచ్చినాం. బొమ్మరిల్లు రుచులట, చూడాలి టేస్ట్లు ఎట్లున్నాయో. హోటల్ చూడ్డానికైతే మస్తు పెద్దగా ఉంది, మరి టేస్ట్ కూడా అంతే ఉంటాయా లేదా చూసి చెప్తా. రాంగ రాంగనే వినాయకుడి దర్శనం అయింది.
ఆకలి అవుతుంది ఫుల్. సో హోటల్కి వచ్చినాం. చూద్దాం ఇందులో ఏం ఆర్డర్ చేయలేము.
కావాలా?
చికెన్.
చికెన్ బిర్యానీ.
చికెన్ బిర్యానీ.
కావాలి కావాలి.
Chicken chicken.
Chicken.
సర్వపిండి
అయ్యో, బొమ్మరిల్లు రెస్టారెంట్ అన్నమాట. కొంచెం డిఫరెంట్ ఉందట, చూద్దాము ఎట్లుంటుందో. అయ్యో చిట్టల్లి.
హాయ్.
ఆగు, పట్టుకుంది పాప చెయ్యి పట్టుకుంది. చిట్టల్లి ఇటు తిరుగు, ఇటు తిరుగు నాని.
మమ్మీ చెప్పు.
ఇక ఇటు చూడు. నాకు చెప్పవా చిట్టల్లి, ఇగో చిన్న పాప ఉంది.
బంతపూలు పిల్లలు.
యాక్చువల్గా ఇది నార్మల్ బిర్యానీ కాదు, ఫ్రైడ్ పీస్ బిర్యానీ అంట. చాలా బాగుంది టేస్ట్. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నా. నార్మల్ బిర్యానీ అంటే తిని తిని బోర్ కొట్టేసింది, ఎప్పటి నుండో తింటాం కదా. కానీ ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది. నోట్లో పెట్టుకోగానే పీసులు అయితే కరిగిపోతున్నాయి, అంత క్రిస్పీగా ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది బిర్యానీ. బొమ్మరిల్లు రుచులు అనగానే ఏదో నార్మల్గా అనిపించింది నాకు, కానీ 5 స్టార్ హోటల్ కంటే మించిపోయింది ఫుడ్, అంత బాగుంది. మేము వెళ్ళేసరికి లేట్ నైట్ అయిపోయింది, 9:30 అవుతుంది. ఏముంటుందో అనుకున్నాం, కానీ అయినా సరే మంచి బిర్యానీ అయితే మాకు పెట్టిర్రు. అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది.
జుడియో బంద్ అయిందా రా? అయ్యో.
జుడియో 9కే క్లోజ్ అంట, ఎందుకంటే కస్టమర్స్ వచ్చి అక్కడిక్కడ పడేస్తూ ఉంటారు కదా సామాన్లని, మళ్ళీ వాళ్ళ లోపల అన్నీ సర్దుకుంటారట. సో అందుకే 9కే బంద్ చేస్తారట. అంత దూరం నుంచి అయినా చంద్రుడు ఎంత చక్కగా కనిపించిండు, అందుకే క్యాప్చర్ చేసిన. బాగుంది కదా. ఈ వీడియో మీరు నైట్ చూసుంటే అందరికీ గుడ్ నైట్, మార్నింగ్ చూసుంటే మార్నింగ్ గుడ్ మార్నింగ్. నేనైతే ఈ వీడియో నైట్ ఎడిట్ చేసిన, సో అందుకే నాకు చాలా నిద్ర వస్తుంది. సో అందరికీ గుడ్ నైట్, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.